ఎందుకని మీరు టీడీపీ నుంచి ఇటు వచ్చేసారు?
I found T D P is the traitor of the poor people అన్నమాట. పేద ప్రజలను మోసం చేసింది అది. మేనిఫెస్టో రిలీజ్ చేశారు two thousand fourteen and then ఏంటంటే ప్రధాని మోడీ గారు అప్పుడు, తర్వాత పవన్ కళ్యాణ్ అండ్ chandrababu naidu ఎన్నో హామీలేమో ఇచ్చారన్నమాట. ఆ హామీలన్నీ కూడా నెరవేర్చలేదు పేద ప్రజలకి. So I was compelled to be in the party in the two thousand nineteen because ఇంకా ఏంటంటే ఎలక్షన్స్ బిఫోర్, ఎలక్షన్స్ అయిన తర్వాత మాత్రం so I I thought it's I should quit the party. రెండోది ఏంటంటే to the service of the people ఏంటంటే it's very important to be in the government party. And then main very one reason ఏంటంటే పేద ప్రజలకి అన్యాయం చేసింది తెలుగుదేశం. If they label me as the traitor of the party అంటే నేను I I I call that they are the traitor of the poor. వాళ్ళంటారు ఏంటంటే టీడీపీని మోసం చేసింది అని చెప్పేసి. నేనైతే మాత్రం టీడీపీ పేద ప్రజలు మోసం చేసింది, అందుకోసం నేను పైకి వచ్చాను.
కానీ టీడీపీ నుంచి గెలిచారు కదా మీరు, ఇన్నిసార్లు పోటీ చేశారు, టీడీపీ నుంచే గెలిచారు. అంటే వైసీపీలోకి రావడానికి మీకు అట్రాక్ట్ చేసింది ఏంటి మిమ్మల్ని?
బలమైన కారణం ఏంటంటే only one thing, the strong leadership of Jaganmohan Reddy garu. Is the people's man, committed leader, ఒక దార్శనికత కలిగిన leader and transformation leader.
So
His visionary and policies programs చాలా మంచివి అన్నమాట. సో అవి చూసి అట్రాక్ట్ అయ్యాను, అందుకోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారితో సెయిల్ అవ్వాలని చెప్పేసి ఈ పార్టీలోకి రావడం జరిగింది అన్నమాట.
వచ్చారు, కానీ ఇక్కడ మీరు అంటే మీరు ఎక్కువగా మీతో పాటు టీడీపీ క్యాడర్ ఉంది. సో వైసీపీలోకి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య, Y C P cadre and T D P cadre మధ్య విభేదాలని ఎలా మీరు ఫేస్ చేశారు?
డెఫినెట్లీ ఇప్పుడు వన్ రివర్ ఏమో సముద్రంలో కలుస్తాం అనేటప్పుడు there will be rift అన్నమాట. సో ఆ రిఫ్ట్ అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. How good the leader can surmount those obstacles, అవన్నీ సర్మౌంట్ చేసే కెపాసిటీ నాకు ఉందని చెప్పి నాకు తెలుసు. అందుకని అండ్ then pacify చేస్తాం అవన్నీ కూడా. To hundred percent extent we I mean given the satisfied results అన్నమాట. Both to the people in came into the from the T D P to Y S R C P and also parallelly Y S R C P క్యాడర్తో mingle అయ్యాము. చాలా చక్కగా ఉంది ఇప్పుడు.
కానీ ఇప్పటికీ కూడా అంతర్గత విభేదాలు ఉన్నాయి కదా మీ పార్టీకి సంబంధించి, కార్పొరేటర్స్ కావచ్చు, లేకపోతే ఇంకా చాలామంది మిమ్మల్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అంటే సీట్స్ ఆస్పిరెంట్స్ కావచ్చు, ఎవరైనా.
నో, అది అంతర్గత విభేదాలు అయితే ఇప్పుడు ఏమీ లేవన్నమాట. Those such people have been suspended and from the party. So it is only thing is that earlier that Brahman corporation chairman he made some collusive politics Crooked minded, yeah, crooked minded అన్నమాట.
Sudhakar?
So he wants the ticket. So కొంతమందిని ఏమో పొల్యూట్ చేశారు మైండ్ని. ఆ పొల్యూట్ చేయడం వల్ల ఏంటంటే pollute with the money. So దానివల్ల వాళ్ళు ఏంటంటే బలిపశువులుగా తయారయ్యారు. So later on regional coordinator our Y V Subbareddy garu has realized it, and also the C M himself has realized it. Immediately to suspend the Brahman Corporation chairman Sudhakar. So that's how అతను ఏంటంటే అది తెలుసుకొని ఇమీడియట్గా అతనే రాజీనామా చేయడం జరిగింది అనమాట. So that's what, otherwise there is no, we are all at par.
అంటే
Please subscribe dot news.